లిక్కర్ దాంట్లో స్కామ్ ఉంటే ఎక్కడ ఉంటుంది? ఆరిజిన్ is corporation లెవెల్లో ఉండాలి, పాలసీ లెవెల్లో ఉండాలి. గవర్నమెంట్ కానీ ఏదన్నా ఉంది అనుకుంటే పాలసీ లెవెల్లో ఎక్కడా లేదనేది వాళ్లకు తెలుస్తుంది. ఎందుకంటే ఓపెన్ ట్రాన్స్పరెంట్గా గవర్నమెంట్ షాప్స్ మాత్రమే పెట్టారు. ప్రైవేట్ వాళ్ళకి ఎక్కడా బెనిఫిట్ చేయలే, ఇప్పుడు చేస్తున్నట్టు సిండికేట్లకు ఎక్కడా బెనిఫిట్ చేయలే, డిస్టిలరీలకు బెనిఫిట్ చేయలే, కొన్ని వాల్యూమ్స్ పెంచి డిస్టిలరీలకు బెనిఫిట్ చేయలే, రేట్లు తగ్గించో లేదా ఇంకేదైనా చేసి ఇది బయట నుంచి వచ్చే లిక్కర్ని అలౌ చేసో అది చేయలేదు.
ఛా ఊరుకో Sajjala, కాస్త సిగ్గు అనిపించట్లేదు. మనం చెప్పడానికైనా మనకు సిగ్గు ఉండాలండి. ట్రాన్స్పరెంట్గా అమ్మేశారా? ఏ విధంగా అమ్మేసావా నువ్వు ట్రాన్స్పరెంట్గా? ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదండి? అధిక ధరలకు ఎందుకు విక్రయించారండి? బ్రాండెడ్ మద్యం ఎందుకు పెట్టలేదండి? అసలు ఊరు పేరు లేని బ్రాండ్లన్నీ తీసుకొచ్చి ఎందుకు అమ్మేశారండి? మందు కాదుగా, స్పిరిట్ అమ్మేశారుగా. ఇప్పుడు నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలకు తెలియదా? తాగేవాడికి తెలియదా? ఏం తాగారు, ఏం కొన్నారు, ఎంత కొన్నారు, ఎలా కొన్నారు అనేది మనం ఇక్కడికి వచ్చి ఎంత కవర్ చేసుకునే ప్రయత్నం చేసినా సరే వాళ్ళకి తెలియదా? జనానికి తెలుసు కదా. ఇది ఎవడైనా సరే రాష్ట్రంలో గత 5 ఏళ్ళు 19 నుంచి 24 వరకు ఎవడైనా బ్రాండ్ పేరు చెప్పి మద్యం దుకాణాల్లో మందు కొన్నారా? లేదు, కొనలేదుగా. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న ఉంటుందో ఉండదో తెలియదు, అసలు దాని ఊరేంటో తెలియదు, కంపెనీ ఏంటో తెలియదు, అసలు ఎవరు రన్ చేస్తున్నారో తెలియదు, ఆ కంపెనీకి ఉన్న ఎక్స్పీరియన్స్ ఏంటో తెలియదు, ఎన్ని సంవత్సరాల బట్టి ఆ కంపెనీ ఉందో ఎవరికి తెలియదుగా. ఊరు పేరు లేని బ్రాండ్. ఏదైనా ఒక వర్డ్ బాగా వైరల్ అయిందంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ మినిట్ మళ్ళీ మరుసటి రోజున ఉదయాన్నే మద్యం దుకాణాల్లో ఆ బ్రాండ్ పేరుతో ఒక మందు బాటిల్ వచ్చేసేది. 9 హార్స్ అని, త్రిబుల్ హార్స్ అని, లేదంటే ప్రెసిడెంట్ మెడల్ అని చెప్పేసి అని, బూమ్ బూమ్ అని, బ్లాక్ బాష్ అని, ఎగరేస్తా అని, తంతే ఎగురుతా అని చెప్పేసి అని, ఇలాంటి రకరకాల బ్రాండ్లను తీసుకొచ్చారు కదా. తీసుకొచ్చి మీరు అడ్డగోలుగా అమ్మేసింది కాకుండా ఇవాళ దానిపైన విచారణ జరుపుతూ ఎవరైతే అనుమానితులు ఉన్నారో లేదంటే నిందితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి అదుపులో తీసుకుంటూ ఉంటే దానిపైన ప్రెస్ మీట్ పెట్టి ఓ ఏడుపండి. ఎందుకు ఏడుపంట ఎందుకు అనుకుంటున్నారు? ఈ కుంభకోణంలో sajjala bhargav reddy కూడా ఉన్నాడు అని చెప్పేసి అని నిన్న ఒక కథనం వచ్చింది. దానికి ఇమీడియట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేశాడు. ప్రెస్ మీట్ పెట్టేసి లేదు లేదు మేము చాలా సుధపోసరం, అసలు మధ్యలో మాకు తినేయాల్సిన అవసరం లేదు, మేము తినలేదు, చాలా ట్రాన్స్పరెంట్గా ఎంఆర్పి ఎంత ఉంటే అంతే, ఎంఆర్పి ధరలుగా అమ్మేశారండి మీరు మద్యం. ఎవడో నమ్ముతాడా? ఇప్పుడు వెళ్ళి అడిగినా సరే మీరు ఇప్పుడు వెళ్ళి ఏ వైన్ షాప్ దగ్గరికైనా వెళ్ళి గత ప్రభుత్వంలో మద్యం పాలసీ బాగుందా ఇప్పుడు బాగుందా అని అడిగితే తాగేవాళ్ళు చెప్తారుగా, కొనివాడు చెప్పడా అండి? అడగండి, మీ వాళ్ళు పంపించండి, ఉన్నారుగా మనకి టీము, పెద్ద టీమే ఉంది కదా. గ్రౌండ్ లెవెల్లోకి పంపించి మద్యం దుకాణాల దగ్గరికి పంపించి ఎలాగ మనకి అమరావతి మునిగిపోయిందని చెప్పి ఎలాగ ప్రచారం చేస్తూ ఉంటాం కదా, అదేవిధంగా ఆయన ముందు మైకెట్టి గత ప్రభుత్వంలో మద్యం పాలసీకి ఇప్పటికీ తేడా ఏంటి, అప్పుడు రేట్లు ఎంత ఉండి ఇప్పుడు ఎంత ఉన్నాయి, అప్పుడు బ్రాండెడ్ మద్యం దొరికేదా దొరికేది కాదా, ఇప్పుడు దొరుకుతుందా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా నేను అడగండి చెప్తారుగా.
పైగా దీనిపైన కూడా ఒక విష ప్రచారమే. ప్రైవేటు వ్యక్తుల గట్రా లాభం చేకూర్చేస్తున్నాడు. ఎవడన్నా వ్యాపారమే చేసుకుంటాడు. అధిక మెజారిటీ వైసీపీ నాయకులు కూడా ఈ టెండర్లలో మద్యం దుకాణాలు వచ్చినాయి, రాకుండా అయితే లేవు, ఉన్నాయి వాళ్ళకి కూడా. ప్రైవేటు వ్యక్తులు వ్యాపారం చేసినప్పుడు రూపాయి లాభం లేకుండా ఎలా ఉంటుందని ఉంటుందిగా. మీలా అడ్డగోలుగా దోసేయలేదుగా. మీరు ప్రభుత్వమే మద్యం అమ్ముతుందనే పేరుతో ప్రభుత్వ మద్యం దుకాణాలు తెరిచేసి 100 రూపాయలు ఉన్నదాన్ని 300కి అమ్మి, అబ్బాయి ఏది కూడా ఎంఆర్పీకి అమ్మకుండా అధిక ధరలకు విక్రయించి ఆ సొమ్ము అంతా ఏం చేశారా అని అడిగితే, లేదు మేము చాలా ట్రాన్స్పరెంట్గా అమ్మేసాం, ఇది ఓన్లీ నగదే తీసుకున్నా, లెక్కపత్రాలు లేకుండానా. అరెస్ట్ అయిన ఏ వ్యక్తి కూడా బయటికి రావట్లేదు కదా. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వ్యక్తులు 12 మంది వరకు ఉన్నారు కదా, ఎవడు బయటికి రావలేదు కదా ఇప్పటి వరకును. సడన్గా మీ అబ్బాయి పేరు వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఏదేదో అంటాడు, స్టూడియో ఎన్ అని, నార్ని శ్రీనివాస్ అని చెప్పేసి అని, ఇంకొకటని ఇంకొకటని డైవర్ట్ చేసే ప్రయత్నం అనమాట. పైగా మద్యం డిస్టిలరీకి మేము కొత్త డిస్టిలరీకి వీటికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినాయే. 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా, తెలుగుదేశం ప్రభుత్వమే కదా, అప్పుడు ఇచ్చినవి మేము ఇవ్వలేదంటారు. సరే పోనీ అలాగనుకున్నా సరే, మరి 14 నుంచి 19 వరకు రాష్ట్రంలో ఏదైతే మద్యం దొరికిందో, ఏ బ్రాండ్లు అయితే దొరికినాయో అవే ఉండాలి. కానీ వాటిని పూర్తిగా నిషేధించేసి కొత్త బ్రాండ్లు ఎందుకు తీసుకొచ్చారు మీరు? మరి ఈ లాజిక్ ఎందుకు మిస్ అయిపోతున్నారు? మరి దీనికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు అసలు? అన్నిట్లోనే స్కామ్ చేశారు. దొరికిన కాడికి దోచిన కాడికి ఎందులో అవకాశం ఉంటే అందులో తినేస్తానికే చూశారు. మద్యంలో దోచేశారు, ఇసుకలో దోచేశారు, చేపలు అన్నాడు, మటన్ అన్నాడు, ఫిష్ ఆంధ్ర అన్నాడు, చేపల కొట్లు రాష్ట్ర ప్రభుత్వమే పెడుతుంది అన్నాడు. పులివెందుల్లో ఒక సభ పెట్టేసి అసలు పులివెందుల ప్రజలు ఇలాంటి చేపలు ఎప్పుడైనా చూస్తారని చెప్పేసి అని నేను నా కల్లో కూడా అనుకోలేదు, నేను మీకు అందరికీ చేపలు తీసుకొచ్చి నేను దేవుణ్ణి అన్నాడు. ఏ వ్యాపారం చేయలేదు, అన్ని వ్యాపారాలు మనమే చేసాం కదా, పత్తి వ్యాపారం ఒక్కటి చేయలేదంటే. 2024లో గెలిచి ఉంటే కనుక ఖచ్చితంగా ఎక్కడొక అక్కడి నుంచి జనాలను తీసుకొచ్చి ముంబై నుంచో గింబై నుంచో ఆ వ్యాపారం కూడా చేయించుడు. క్రైమ్ రేటుని నేను తగ్గిస్తా అని చెప్పేసి అని ఆ వ్యాపారం కూడా చేయించుడు. ఎందులో దోచేయలేదు. సరిహద్దురాలు కానించి పాస్బుక్లు కానించి ప్రతి దాంట్లోనే కూడా దోచేయడమే కదా. ప్రభుత్వ కార్యాలయాలకి వైసీపీ రంగులతో సహా అన్నిటిలోనే అవినీతి, ఎందులో దోచేయలేదు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయిగా. ఇంకా మీరు కవర్ చేసుకునే ప్రయత్నం, గట్టిగా ప్రెస్ మీట్ పెట్టి నాలుగు ముక్కలు మాట్లాడితే మళ్ళీ ఎమోషనల్గా డైవర్ట్ చేయడానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా నాలుగు ముక్కలు మాట్లాడి సరిపోతారు జగన్మోహన్ రెడ్డి. సమాధానం చెప్పమను వీటిపైన. అసెంబ్లీకి వెళ్ళాలంటారా అంటే దమ్ముంటే మీరు ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వండి, ఇది ఎక్కడేదో మాకు అర్థం కావట్లా. ఒకవేళ ఇచ్చినా వీళ్ళు వెళ్ళరు. ఒకవేళ సరే దానికి కూడా అంగీకరించి మేము ఇస్తాం మీకు ప్రతిపక్ష హోదా రండి అన్నా సరే, లేదు మాకు మైక్ ఎవరు వెళ్ళరు, అందుకని చెప్పేసి మేము ముందే వెళ్ళట్లేదని చెప్పేసి అప్పుడు కూడా వెళ్ళరు. ఫోన్ మైక్ ఇస్తామని చెప్పేసి రమ్మన్నా సరే అందరికంటే ముందు నేనే మాట్లాడాలి, సభ కంటే ముందు అని చెప్పేసి మనోడే మాట్లాడతానంటాడు. ఏదో రకంగా మెలికెట్టేసి ఏదో రకంగా ఏడ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ సభలో మాట్లాడే అవకాశం అయితే లేదు, మాట్లాడలేడు కూడా. ఏ రోజు మాట్లాడాడని చెప్పేసి సబ్జెక్ట్ ప్రకారంగా. పైగా కింద ఉన్న కొంతమంది పకోడీలు ఎలివేషన్ ఇచ్చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అన్ని డేటాతో సహా మాట్లాడతాడు. డేటాతో ఏం మాట్లాడు బొక్క. అంటే మా నాలుగు ముక్కలు మాట్లాడడానికి దాదాపు ఒక 2 గంటల సేపు ముందు నుంచి ఈ ప్రాక్టీసు, స్క్రిప్టు, మళ్ళీ దాన్ని మనం ముందు రికార్డ్ చేయడం, తర్వాత ఎడిట్ చేయడం, తర్వాత మరి దాన్ని లైవ్ కింద మనం ఇచ్చేయడం, చాలా కథ ఉంటుంది లోపల అక్కడ. మేము చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. ప్రెస్ మీట్ పెట్టి ఎప్పుడైనా సరే, ప్రెస్ మీట్ అంటే ఏంటి, మనం ఒక అంశం పైన ప్రెస్ మీట్ పెట్టి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి, మనం మాట్లాడింది పూర్తి అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న మీడియా ప్రతినిధులు వాళ్ళకున్న సందేహాలు, అంటే ప్రజల మధ్యన ఉన్న సందేహాలు, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కానీ, లేదంటే వాళ్ళలో ఉన్న అనుమానాలు కానీ, వాటిని ప్రశ్న రూపంలో, క్వశ్చన్ రూపంలో వాళ్ళని అడుగుతారు. ఇవి ఇలా అనుకుంటున్నారండి రాష్ట్ర ప్రజలు, దీనిపైన మీ సమాధానం ఏంటని చెప్పేసి ఒక క్లారిటీ ఇవ్వని చెప్పేసి సర్వసాధారణం అది. ప్రెస్ మీట్ అంటే ఖచ్చితంగా మీడియా ప్రతినిధులు క్వశ్చన్ చేయకుండా అయితే ఉండరు, ఉంటుంది. అక్కడ దాకా మాట్లాడతాడండి, లాస్ట్ వరకు మాట్లాడతాడు. ఒక హింట్ మాట, ఒక కోడ్ ఉంటుంది వాళ్ళందరికీ కూడా. ఎవరైనా మీడియా ప్రతినిధి తిరిగి మనల్ని క్వశ్చన్ చేస్తున్నాడంటే ఇలా అంటాడు, దండం పెట్టేస్తాడు. దండం పెట్టంగానే వెనకాల మన పేటీఎం పెట్టి జై జగన్ అంటారు, అక్కడ తురుముని పారిపోతాడు, అయిపోయి అక్కడితో. ఆ ప్రెస్ మీట్ అక్కడితో ముగిసిపోయినట్టు. ఇంకా మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు, నువ్వు చెప్పే సొల్లు వినడానికా? మరి వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఎందుకు ఆన్సర్ చేయవండి నువ్వు? చేయడట. పొద్దున్న లేచిన కానీ సాయంత్రం వరకు అన్నిటిపైన విష ప్రచారం చేసుకుంటూనే ఉంటారు. ఒక దానిపైన కాదు, ఇది ఫలానా దానిపైన నిజం చెప్పారు అనేది ఏమి ఉండదు, అన్నిటి మీద విష ప్రచారాలే. నిన్న మొన్న అనుకుంటా కుప్పానికి నీళ్ళు తెచ్చింది నేనే అంటాడు. చూసాం, అది కూడా చూసాం మేము. ఒక గేట్ ఎట్టాడు, ఒక వాటర్ ట్యాంకర్ తీసుకొచ్చాడు. ఆ వాటర్ ట్యాంకుతోనేమో నీళ్ళు నింపేసారు ఇటు పక్కన. ఆ గేటుకు ఒక బటన్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కుప్పానికి నీళ్ళు తీసుకొచ్చానని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేసి ఓపెన్ చేసేసాడు. జగన్మోహన్ రెడ్డి అలా ఎలాగానే ఈ అద్దెకి తెచ్చిన గేటు, వాటర్ ట్యాంకర్, నీళ్ళు అన్నీ పోయినాయి. ఏదిరా నువ్వు తెచ్చిన నీళ్ళు అంటే ఏమో అయిపోయింది, అక్కడే దొరికేసాడు. ఏం చేసినా ఫేకే చేసాడు, ఏం చేసినా రియల్గా చేయలే ఏది కూడా. దోచుకోవడం, దాచుకోవడం, ఈ రెండే వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి. ఏం పోయిందిలే మహా అయితే ఒక 4 నెలలు మళ్ళీ జైల్లో ఉంచుతారు, లేదంటే గతంలో 16 నెలలు ఎలాగా ఉండవు అలవాటే కాబట్టి అంతకుమించి మళ్ళీ చేసేది ఉండదు. వేల కోట్ల రూపాయలు దోచేయడం, మహా అయితే ఒక సంవత్సరమో 16 నెలలు లేదంటే 2 సంవత్సరాలు జైల్లో ఉండడం, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చేయడం, నేను శుద్ధపోసనని చెప్పేసి కవర్ చేయడం. అక్కడ అదొకటి వచ్చింది అంతే. మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తారు మళ్ళీ, ప్రభుత్వం ఇలా అంటదా మా పైన అని చెప్పేసి.